హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. మా కోమలి కూడా కాలేజీ నుంచి వచ్చేసింది. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ దమ్ బిర్యాని చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా వారు చికెన్ తీసుకొస్తున్నారు, కర్రీ చేసి రైస్ వండమన్నారు. ఎందుకని చాలా రోజులు అయిపోయింది చికెన్ దమ్ బిర్యాని తినక చేయక అని మా కోమలి నాకే అనిపించింది. మా ఇద్దరే ఇష్టం అనమాట. మా వారు సరే మీ ఇష్టం ఏదైనా చేయమన్నారు, కానీ ఇంకా మేమైతే చికెన్ దమ్ బిర్యాని చేద్దామని డిసైడ్ అయ్యాను. నేనైతే చాలా రోజులు అయిపోయింది రండి నిజం చెప్పాలంటే. దానికోసం దానికోసం అని కాదు, నేను మధ్యాహ్నమే వెన్నపూస తీసి పెట్టేశాను, నెయ్యి చేస్తున్నాను, కరగబెడుతున్నా. అంటే మనకి బిర్యానీలో నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది, నెయ్యి ఫ్లేవర్ అనేది. బిర్యానీ అన్నాక మనకి ఏది లేకపోయినా కూడా ఆ ఫ్లేవర్ అనేది మనకి లేదని తెలుస్తూనే ఉంటుంది. అందుకని అన్నీ ఉంటేనే బాగుంటుంది బిర్యానీకి. లెమన్ అయినా పచ్చిమిర్చి అయినా కా అన్నీ, చికెన్ లేకపోతే ఇంకా అసలు కుదరదు అనుకోండి, చికెన్ దమ్ బిర్యాని చేయటం కుదరదు. ఏదైనా అన్నీ ఉండాలన్నమాట, అన్నీ ఉంటేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నెయ్యి కరగబెడుతున్నాను. కోమలి అయితే కాలేజీ నుంచి వచ్చింది, రెస్ట్ తీసుకుంటుంది, టీవీ చూస్తున్నారు. కోమలి మంచి ఎండకు వస్తుంది, ఎందుకంటే తొందరగా వదిలేస్తున్నారు కాలేజీ, అప్పట్లా కాదు కాబట్టి కొంచెం ముందే వదిలేస్తున్నారు కాలేజీ. మంచి ఎండకు వస్తుంది, అసలు చాలా అలసిపోతుంది ఎండకు వచ్చేసి. బస్సులో రావటం కదా, అది కాక ఆర్టీసీ బస్సు, మళ్ళీ కాలేజీ బస్సు కూడా కాదు కాబట్టి. నేను చూడండి బయటకు వచ్చి ఇట్లా బయటకు వెళ్దామని బయటకు వస్తే వేడిగా వస్తుంది, అందుకే మళ్ళీ లోపలికి వచ్చేసాను. అంత వేడిగా ఉంది అసలు. ఇప్పుడే ఫైవ్ థర్టీ అవుతున్నా సరే. మా వారైతే చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు, నేనైతే వెన్నపూస కరగబెడుతున్నా కరగబెడుతున్నాను నెయ్యిలాగా. ఇది జాగ్రత్తగా కరగబెట్టాలి. ఒకసారి అయితే నేను పెట్టేసి మర్చిపోయా, మొత్తం పొంగిపోయింది. అసలు అప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా అక్కడే ఉంటా పొయ్యి దగ్గరే. నెయ్యి ఎందుకంటే మనకి చాలా కాస్ట్ కూడా ఉంటుంది, మరి మళ్ళీ ఏదైనా పోయిందంటే వేస్టే కదా అని నేను ఇంక అప్పటి నుంచి అయితే దగ్గరే ఉంటా నెయ్యికైతే. తర్వాత మా వారు చికెన్ తీసుకొచ్చారు. మా వారు చికెన్ ఎట్లా తెచ్చారంటే చిన్న చిన్న పీసెస్ తెచ్చారు. కూరకు కూడా అంత చిన్న పీసెస్ చేసుకోము, అంత ఇది తెచ్చారు. మరి ఎందుకని మర్చిపోయారంట. ఇంటి దగ్గర అనుకున్నాం చికెన్ దమ్ బిర్యాని చేసుకుందాం అనుకున్నాం. అలా అనుకున్నప్పుడు మా వారు ఏంటంటే కొంచెం పీసెస్ అనేది కొంచెం కొంచెం పెద్దగా కట్ చేపించుకొస్తారు. ఈసారి మర్చిపోయారంట చెప్పటం ఆయనకైతే. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా దాంతో చేస్తున్నాను. ఇంక మా వారు తీసుకొచ్చిందే మన చికెన్ తీసుకురావడానికి పోయింది ఫైవ్ థర్టీ అయింది, తెచ్చేసరికి సిక్స్ అయింది. నేను సిక్స్ అదే సిక్స్ థర్టీకి లోపల చికెన్ మొత్తం కడిగి ఇవన్నీ చేసేసరికి సిక్స్ థర్టీ మొత్తం కలిపి పెట్టేసరికి సిక్స్ థర్టీ అయింది. మనకేంటంటే చికెన్ బిర్యాని ఎప్పుడైనా ఒక వన్ అవర్ పైన తర్వాత ఇంకెంతసేపు ఉంచుకున్నా టేస్ట్ బాగుంటుంది. వన్ అవరే మినిమం వన్ అవర్ అయినా ఉండాలి, లేకపోతే బాగుండదు. నేను ఇక సిక్స్ థర్టీకి చేసి సెవెన్కి స్టార్ట్ చేశాను. ఎందుకంటే మేమైతే చాలా తొందరగా తింటాం ఎప్పుడైనా, ప్రతిరోజు సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తినేస్తాం మేము భోజనం అయితే. ఇంకా అందుకని నేను సెవెన్కి స్టార్ట్ చేశాను. పర్లేదు బాగానే ఉంది రండి, ఏం కాలేదు. అంటే ఆ టైం సరిపోయింది, హాఫ్ అన్ అవరు అన్నీ కలిపి పెట్టేశాను, బాగానే ఉంది పీసెస్ అయితే. ఇంకా ఇంకా ఎక్కువసేపు ఉంచితే ఇంకా బాగుంటుంది అనమాట. అందుకని అది మనకు టైం ఉంటే కనుక ఎంతసేపు ఉన్నా ఆ టైంని బట్టి మనకి టేస్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతుంటుంది. ఎంతసేపు ఎక్కువ ఉంచితే అంత టేస్ట్ పెరుగుతుంటుంది. ఆ జ్యూసీగా వస్తుంది, ఆ పీసెస్ అనేది బాగుంటుంది. తర్వాత నేను దీంట్లో చికెన్లో శుభ్రం చేసి ఉప్పు కారం పసుపు వేసి ముందు ఇది కలిపి పెట్టేస్తున్నాను. మొత్తం ఒకేసారి కలపకుండా ఇవి వేసిన తర్వాత కలిపి మళ్ళీ వేరే వేసి అట్లా కలుపుతుండాలి. చికెన్ బిర్యానీకి మొత్తం ఒకేసారి వేసేసి మొత్తం ఒకేసారి కలుపు కలపకూడదు. ఇట్లాగా విడివిడిగా వేసి కలిపితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు కారం వేసాను కదా. ఈ వీడియో అయితే నేను నిన్నది నిన్న వీడియో ఇది నిన్న సాయంత్రం తీసింది. ఎందుకంటే నిన్న మళ్ళీ అప్లోడ్ చేయటం కుదరదు, ఎందుకంటే వాయిస్ మాట్లాడాలి, ఎందుకంటే వాయిస్ కూడా చాలా కష్టం. ఇప్పుడు హాఫ్ డే పిల్లలు స్కూల్ సెలవులు కదా, హాఫ్ డే నుంచి వస్తారు కదా ఇంటికి, అసలు ఎంత గోల చేస్తారు పిల్లలు. నేనైతే ఇప్పుడు ఈ వీడియో పదిసార్లు మాట్లాడి ఆఫ్ చేసి మాట్లాడి ఆఫ్ చేసి అంత గోల చేస్తారనమాట పిల్లలు. డిస్టర్బెన్స్ మామూలు డిస్టర్బెన్స్ అవ్వట్లా. ఉదయం పూట ఏం కుదరదు, ఇంకా పని ఇదే సరిపోతుంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం మాట్లాడాలంటే పిల్లలతో చాలా కష్టం అవుతుంటుంది ఒక్కోసారి. ఇప్పుడైతే నేను చికెన్ అయితే శుభ్రం కలిపి పెట్టేశాను. మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు, అందరూ హెల్ప్ చేస్తున్నారులేండి, ఎందుకంటే లేట్ అయింది కదా. మా నందిని అయితే పుదీనా ఒలుస్తుంది, మా కోమలే వీడియో తీస్తుంది. మా వారు చికెన్ తీసుకొచ్చి చిన్న చిన్న చికెన్ క్లీన్ చేసింది కూడా మా వారేలేండి, శుభ్రం కడిగి పెట్టేశారు మా వారే. అందరూ అందరూ తలా ఒక పని చేసేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా తినాలి, చికెన్ దమ్ బిర్యాని తినాలంటే తలా ఒక పని చేయాలని చెప్పేసి ముందే అందరూ మా అందరికి ఇష్టమే మా ఇంట్లో. కాకపోతే మా వారు అన్నారు ఎందుకు అంత శ్రమ, అదిగాక లేట్ అయిపోయింది కదా చికెన్ తీసుకురావడం కూడా, ఇంకా మరి మామూలుగా వండిపోయిన అన్నారు. కానీ సర్లేండి ఏం కాదులే అని చేస్తున్నాను. తర్వాత నేను పుదీనా కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ ఏంటంటే మనకి మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పచ్చిమిర్చి కట్ చేసి వేయటం కన్నా కూడా పేస్ట్ వేసుకోండి చికెన్ దమ్ బిర్యానీలో, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. మనం అనుకుంటాం అట్లయితే ఏమైంది ఎట్లయితే ఏమైంది అనుకుంటాం, కానీ అట్లా కాదు. ఇట్లా వేసుకుంటే దానికి దీనికి చాలా డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇట్లా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా నేను ఎప్పుడు పీసెస్ అయితే వేయలేదు, ఇట్లా కట్ మిక్సీ పట్టే వేసేస్తాను మనకి. అందుకని కారం కూడా కొంచెం తక్కువ వేసుకున్నాను నేను, ఇది కూడా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మేము నిజం చెప్పాలంటే కొంచెం ఘాటు ఎక్కువ తింటాం, కారం ఎక్కువ తింటాం. నాన్ వెజ్ అన్నాక కారం లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి, చప్పగా తింటే ఇంకేం బాగుంటుంది. తర్వాత అయితే పెరుగేస్తున్నాను. పెరుగేసుకొని ఇది కూడా మిక్స్ చేసుకోవాలి బాగా. తర్వాత నిమ్మరసం లాస్ట్లో, ముందు వేసుకోకుండా నిమ్మరసం లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కరు ముందే వేస్తారు, కానీ ముందు వేస్తే ఏంటంటే ఆ పీసెస్కి బట్టి ఆ పీస్ అనేది మనకి కొంచెం అదే పుల్లగా అనిపిస్తుంటుంది, అందుకని లాస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకొని చికెన్ మసాలా పౌడర్ ఇది ఇది కూడా వేసేసుకుంటున్నాను. అన్నీ చికెన్లో ఇప్పుడే వేసేసుకోవాలి మొత్తం టోటల్గా వేసుకొని బాగా కలిపి పెట్టేసుకుంటే మనకి ఎక్కువ టైం ఉంటే, నాకైతే చికెన్ దమ్ బిర్యాని చేస్తే కొంచెం ఎక్కువ టైం అయితేనే బాగుంటుంది. నేను అన్నా కూడా అప్పటికప్పుడు చెప్పదు, మధ్యాహ్నం చెబితే అదేదో మధ్యాహ్నం చెబితే నేను మధ్యాహ్నం కలిపి పెట్టేసేదాన్ని మంచిగా. అసలు పీస్ అనేది చాలా బాగుంటుంది అట్లా కలిపి పెట్టేసుకుంటే. ఇప్పుడైతే ఇంకా ఆయిల్, వేడి ఆయిల్ వేసుకోవాలి దీంట్లో. ఆయిల్ ఏంటంటే మనకి ఆ ముక్క అనేది మంచిగా జ్యూసీగా వస్తుంది అనమాట. అట్లా దానికి ఆయిల్ లేకపోతే మనకు వేడి వాటర్ కూడా వేసుకోవచ్చు, కొన్ని ఆయిల్ అయినా వేసుకోవచ్చు, వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను.
ఇప్పుడైతే ఇది మొత్తం కలిపి పెట్టేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టేస్తాను. నేను సిక్స్ థర్టీకి కరెక్ట్ సిక్స్ థర్టీకి మొత్తం మిక్స్ చేశాను. సెవెన్కి స్టార్ట్ చేసా చేయటం అయితే. ఒక హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ ఉంచా, అంతే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎండలకి ఈ టైంలో వంట చేయాలంటే ఉంటుంది చూడండి, అసలు మామూలుగా ఉండదు. అది కాక ఎక్కువ పని, ఇప్పుడు చికెన్ దమ్ బిర్యాని అంటే చాలా ఎక్కువ పని ఉంటుంది. ఇది కడిగి ఇవన్నీ కలిపి పెట్టేసి అసలు నాకైతే చెమటలు కారిపోయినాయి ఎండలకైతే. ఇదైతే ఇట్లా కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత స్టార్ట్ చేస్తున్నాను. నేనేంటంటే ముందు కుండ పెట్టేసాను. నాకు కుండ ఏంటంటే నాకు చికెన్ దమ్ బిర్యాని కుండలో చాలా మిస్ అవుతుంది నా కుండనైతే. నేనైతే ఆ కుండ ఏమైందంటే రెడ్ కుండ అంతకుముందు చేశాను, మీరు చూసే ఉంటారు చాలామంది. రెడ్ కుండ ఏంటంటే అడుగున చిన్న గీతలాగా పడ్డది, క్రాక్ లాగా వచ్చింది. అది లీక్ ఏం అవ్వట్లా, కాకపోతే నాకే భయం వేసి చేయట్లేదు. ఎందుకంటే మొత్తం వంట అంతా నాకు పగిలింది అనుకోండి, మొత్తం వేస్ట్ అయింది, కుండ పగిలిపోద్ది, చేసింది కూడా వేస్ట్ అయిపోద్ది కదా. అందుకని ఇంకా అది పక్కన పెట్టేసా. చిన్న కుండ ఒకటి ఉంటేను దాంట్లో కర్రీ చేస్తున్నాను. కర్రీ హాఫ్ బాయిల్ చేసుకోవాలి కదా, దాన్ని దీంట్లో చేస్తున్నా. మనకు ఆ కుండ ఫ్లేవర్ అయితే నాకు మర్చిపోలేను అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే బ్రౌన్ ఆనియన్స్ చేస్తున్నాను. కుండలో కొంచెం నూనె వేసుకొని దాంట్లో ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఈసారి నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా, ఎప్పటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ అయితే కొంచెం పక్కన పెట్టేశాను, పైన రైస్ మీద వేయటానికి. ఫైనల్గా కొన్ని దాంట్లో నుంచేసి చికెన్ వేస్తున్నాను. చికెన్ అనేది హాఫ్ బాయిల్ ఉడికితే సరిపోతుంది, వాటర్ పోయకుండా ఉడికించుకోవాలి. మనకు వాటర్ వచ్చేస్తాయి, ఆ వాటర్ కొంచెం ఇంకిపోయిందా, వాటర్ వచ్చి ఇంకిపోయిన తర్వాత ఉడకబెట్టుకుంటే ఆల్మోస్ట్ ఉడికిద్ది చికెన్. మనకి వెంటనే చికెన్ అనేది తొందరగా ఉడికిపోద్ది కాబట్టి ఉడికిద్ది. ఇదైతే ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన నేను గిన్నెలో ఏం పెట్టానంటే వాటర్ పోసి దాంట్లో కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాలు ఇవన్నీ వేసాను. మామూలుగా అయితే చెక్క లవంగాలు, దా ఇది బిర్యానీ ఆకు ఇవన్నీ వేస్తారు. ఈ పు కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేయరనుకుంటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేయరు. నేనైతే వేస్తాను. ఆ ఫ్లే ఆ రైస్ అనేది ఫ్లేవర్ బాగుంటుంది అవన్నీ వేసుకుంటే. మనకి ప్లెయిన్ రైస్గా ఉండకుండా ఇట్లాగా మసాలా రైస్ లాగా బాగుంటుంది. తర్వాత అయితే నేను ఇంకొక గిన్నెలో షిఫ్ట్ చేసుకోవాలి కాబట్టి ఈ పెద్ద గిన్నెలో చేస్తున్నాను. నేను ఈసారి చికెన్ లేయర్గా వేస్తున్నాను. ఎప్పుడు ఏం చేస్తాను అంటే నేను అడుగును చికెన్ వేసేసి మొత్తం రైస్ మొత్తం పైన వేసేస్తా. అట్లా కాకుండా ఈసారి కొత్తగా చేస్తున్నాను అని చెప్పాను కదా, లేయర్గా చేస్తున్నాను. ఒక లేయర్ అయితే చికెన్ వేసుకొని మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ చికెన్ వేసి అన్నం వేస్తున్నాను. మనం రైస్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్, ఇది హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉందిలేండి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైసే తీసుకుంటున్నాను, సేమ్ తీసుకున్నా బాస్మతి రైసు. మనకు అట్లా తీసుకుంటేనే మసాలా అనేది బాగుంటుంది, మళ్ళీ లేకపోతే లైట్గా అయిపోద్ది అనమాట రైస్ అనేది. అందుకని హాఫ్ కేజీ కేజీ చికెన్ తీసుకుంటే కేజీ రైస్ అట్లాగనమాట. అట్లా తీసుకుంటే మనకు బాగుంటుంది టేస్ట్ అనేది. నేనైతే ఇప్పుడు ఒక లేయర్ అయితే చికెన్ వేసేస్తున్నాను అడుగున.
గిన్నె ఎప్పుడైనా మనం పెద్దది పెట్టుకోవాలి, ఎందుకంటే బాస్మతి రైస్ కానీ బిర్యానీ ఏదైనా వండేటప్పుడు మనం రైస్ రైస్ అనేది పొడవుగా వస్తుంది కాబట్టి మన గిన్నె అనేది కొంచెం ఫ్రీగా ఉంటే ఆ రైస్కి మంచిగా ఉడికిద్ది. అదే మనకు రైస్ ఎక్కువ, ఇప్పుడు చూడండి నేను చిన్న గిన్నె పెట్టేసరికల్లా పైకి వచ్చేసింది రైస్ అనేది. అందుకని కొంచెం పెద్ద గిన్నెలో చేసుకోవాలి ఎప్పుడైనా. ఇంకా నాకు మళ్ళీ ఉడికిచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి పెద్ద గిన్నెలో ఆ గిన్నె పెట్టేసి ఏం కాదు. అదే ఛాన్స్ లేనప్పుడు వేరే గిన్నెలో మార్చుకునే లేనప్పుడు కొంచెం పెద్దదే పెట్టుకోవాలి ఫైనల్గా పెట్టుకునేటప్పుడు. ఇప్పుడైతే నేను ఒక లేయర్ అయితే చికెన్ వేసే వేసేసుకున్నా, ఇంకొక లేయరు రైస్ వేస్తున్నాను. మన ఇష్టం ఇట్లాగా అట్లా కాకపోయినా మొత్తం చికెన్ వేసుకొని రైస్ అన్నీ వేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు. ఈసారి కాకపోతే ఈసారి ఇట్లా కూడా ట్రై చేస్తున్నాను. నేను చికెన్ దమ్ బిర్యానీ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో ఇట్లాగే చేశాను. అట్లా బాగుంది, ఇట్లా బాగుంది, ఎలాగైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఇట్లా పని అనమాట. ఇంకా మనం ఒకేసారి చికెన్ వేసుకొని రైస్ వేసుకొని మొత్తం పెట్టేస్తే తొందరగా పని అయిపోద్ది. ఇట్లా కొంచెం పని ఎక్కువ ఉంటుంది అంతే, వేరే ఏం లేదు. టేస్ట్ సేమ్ ఉంటుంది మనకి, కాకపోతే కొంచెం అలా ఒక్కొక్కరు అనుకుంటారు ఉడకిద్దో ఉడకదో అనుకుంటారు, కానీ అసలు డౌటే ఉండదు, మంచిగా ఉడికిద్ది. ఇట్లా చేసుకుంటే ఇంకా డౌటే ఉండదు మనకు. ఆ మసాలా మొత్తం రైస్ మొత్తం పట్టిద్ది. ఒక్కోసారి ఏంటంటే మనకు వైట్ రైస్ కనపడుతుంది, ఎక్కువ కనిపిస్తుంటుంది కదా, అది బాగుంటుందా బాగుంటుందా అనిపిస్తుంది, కానీ అట్లా కాకుండా బాగానే ఉంటుంది. ఇట్లా అట్లా అనుకునే వాళ్ళు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే టూ లేయర్స్లో వేసేసాను. నేను కొంచెమే కాబట్టి కర్రీ రైస్ కొంచెమే కాబట్టి, ఎక్కువ ఉంటే ఇంకెక్కువ లేయర్స్ కూడా వేసుకోవచ్చు. అది మనం రైస్ని బట్టి క్వాంటిటీని బట్టి చూసుకోవటమే. ఇంకా మిగతా రైస్ కూడా వేస్తున్నాం. మన నందిని హెల్ప్ చేస్తుంది కూర్చొని. మన నందిని అయితే ఈసారి చికెన్ బిర్యానీ మొత్తం చూస్తుంది, నేర్చుకుంటుందంట. సరే మంచి మంచి పనే కదా, ఇప్పుడు ఇంటి దగ్గరే కాబట్టి మన నందిని కూడా పని చేస్తుంది రండి, హెల్ప్ చేస్తూనే ఉంది, గిన్నెలు కడుగుతుంది. ఇంకా బట్టలు అంటే ఉతికిలేదు, ఇంకా బట్టలు స్టార్ట్ చేయాలి, బట్టలు ఉతికించాలి మన నందినితోటి. ఒక్క తొటకల మా మా కోమలి బట్టలు ఉతికిద్ది, గిన్నెలు కడిగిద్ది, వంట చేస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ మన నందిని ఇంకా ఏ పని నేర్చుకోలేదు. ఇంక ఈ సమ్మర్లో అయితే నేర్పించాలి మన నందిని ఖచ్చితంగా పని. మామూలుగా కాలేజీకి స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు అస్సలు పని చెప్పబుద్ధి కాదు పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు చాలా అలసిపోయి వస్తారు, మనం చూస్తూనే ఉంటాం. కానీ పిల్లలకి అది కాక నేను ఇంట్లోనే ఉంటాను కదా, నేను ఏదన్నా వర్క్ చేస్తుంటే హెల్ప్ చేయమన్నా అర్థం ఉంటుంది, కానీ నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి వాళ్ళు అలసిపోయి వచ్చి నాకు మళ్ళీ వాళ్ళని పని ఏం చేయమంటాను చెప్పండి, అందుకని చేయమన్ను. ఇప్పుడు ఇంట్లో ఉంటుంది కాబట్టి చేయాలి పని. ఇప్పుడైతే మొత్తం వేసేసుకున్నాను. తర్వాత బ్రౌన్ ఆనియన్స్, నేను కుండలో కొంచెం గ్రేవీ ఉంది కదా, అది కూడా కొన్ని వేడి వాటర్, అది బిర్యానీలో వాటర్ ఉన్నాయి కదా, అవి పో అవి పోసి మొత్తం రైస్ వేసేసుకున్నాను. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని తర్వాత నెయ్యి నెయ్యి అంత వేసుకున్నా బాగుంటుందండి. నెయ్యి ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇన్నని చాలా బాగుంటుంది. నేను మర్చిపోయాను చెప్పటం, కర్రీ ఉడికించేటప్పుడు నేను కసూరి మేతి వేసాను కొంచెం. కసూరి మేతి ఉంటుంది కదా మనకి, దొరికింది బయట షాప్లో, అది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అది వేసాను, అది చెప్పటం మర్చిపోయాను మీకు. అది వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్, ఉంటే కనుక వేసుకోండి ఖచ్చితంగా, మర్చిపోకుండా. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని, దీనికి నేను సిల్వర్ పేపర్ కూడా పెట్టట్లేదు, ఉంది ఇంట్లో లేకని కాదు, ఇట్లా కూడా ఇంకా ఎప్పుడు అయ్యే మనకు ఒక్కోసారి సమయానికి ఉండదు, ఉండకపోతే ఇట్లా కూడా చేసుకోవచ్చు. మనకి అసలు దానికి దీనికి తేడా ఏం తెలీదు. నేను ఫస్ట్ ఏం చేశానంటే గ్యాస్ మీద మనకి అవసరం లేనిది ఒక పెంకు తీసుకొని, దోశ పెంకు ఏదో ఉంటుంది కదా మనకు అవసరం, అంటే మనం వాడేది పెట్టకూడదు, ఎందుకంటే పాడైపోద్ది. ఆల్రెడీ పాడైపోయింది, మనకు రావట్లేదు అనుకున్నది పెట్టేసుకొని దాని మీద గిన్నె పెట్టేసుకొని, బిర్యానీ గిన్నె పెట్టేసుకొని దాని మీద నేను ఆవిరి పోకుండా రోలు పెట్టాను అనమాట. చిన్న రోలు ఉంటుంది కదా, అది పెట్టేశాను. అదైతే తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. నేనైతే స్నానం చేసి వచ్చా, అంత వేడిగా ఉంది, అంత అసలు ఎంత వేడిగా ఉందంటే అసలు చెప్పలేకపోయాను. నేనైతే ఇది అయిపోయేసరికి స్నానం చేసి వస్తా ముందని నేను వెళ్ళాను అనమాట. రోజు మామూలుగా అయితే నేను తిన్నాక పడుకునే ముందు చేస్తాను ఈ సమ్మర్లో, ఇప్పుడైతే ముందే చేసేసాను. అంత చిరాకు వచ్చేసింది నాకైతే అసలు. ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. రైస్ అయితే పువ్వులాగా బాగానే వచ్చింది, బాగా వచ్చింది, చాలా టేస్టీ కూడా వచ్చింది. అన్నీ మనకేంటంటే ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. మెయిన్ ఏంటంటే బిర్యానీలో మనకి మళ్ళీ ఉప్పు వేసుకునే ఛాన్స్ ఉండదు. కర్రీ అయితే మనం వేసుకునే ఛాన్స్ ఉంటుంది కానీ దీంట్లో ఉండదు. కాబట్టి కరెక్ట్గా ఉప్పు ఒకటికి నాలుగు సార్లు చూసుకొని వేసుకోవాలి. నేనైతే చాలాసార్లు చూస్తా టెన్షన్ ఉప్పు విషయంలో. నేను బిర్యానీలో కొంచెం టెన్షన్ పడతా, వేరే విషయంలో ఏమనిపించదు. కానీ ఉప్పు ఒక్కటి చూసుకుంటే, ఎందుకంటే మనకు ఉప్పు ఎక్కువైనా తినలేము, సరిపోతే ఇంకా మనకి వేసుకుని మళ్ళీ కలుపుకునే ఛాన్స్ లేదు కాబట్టి. అంటే గ్రేవీ తినే వాళ్ళకి కొంచెం వేసుకునే ఛాన్స్ ఉంటుంది కానీ ఉట్టి బిర్యానీ నేను మా కోమలి అసలు గ్రేవీ అసలు వేసుకో, ఉట్టి బిర్యానీ తింటాం, అంత ఇష్టం. గ్రేవీ ఉంటే నాకు ఏంటంటే ఇంకా బిర్యానీ తిన్నట్టు ఫీలింగ్ ఉండదు. అందుకని మేము ఉట్టి బిర్యానీ తింటాం, కర్రీ వేసుకోము సపరేట్గా. ఇప్పుడైతే నేను గిన్నెలో తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి గిన్నెల్లో మిక్స్ చేయడానికి రాదు. పెద్ద గిన్నె అయితే మనకి వస్తుంది కానీ ఈ గిన్నెలో రాదు. కాబట్టి ఒక పక్కన ఒక గిన్నె ఇంకో వేరే గిన్నె తీసుకొని బేషన్ తీసుకొని, కొంచెం బేషన్ కూడా పెద్దగా ఉంటే బాగుంటుంది మిక్స్ చేసుకోవడానికి. కొంచెం వేడి తగ్గినాక కలుపుకోవాలి. ముందే కలుపుకుంటే ఏంటంటే ఆ వేడి మీద రైస్ అనేది ఇరిగిపోతుంటుంది. అందుకని కొంచెం వేడి తగ్గినాక కలుపుకోవాలి. బిర్యానీ అయితే ఎక్సలెంట్ వచ్చింది, సూపర్గా వచ్చింది. ఇట్లా ట్రై చేయండి. కాకపోతే పీసెస్ అనేది చిన్నవి తీసుకొచ్చారు కాబట్టి మా వారు చిన్నవి కట్ చేయించుకొచ్చారు కదా, మరీ చిన్నగా అయిపోయింది ఉడికేసరికల్లా. మనకి ఇట్లాగా అంటే ఇరిగిపోతుంటాయి కదా, ఉడికిపోద్ది కదా చికెన్ అనేది, మనకి మిక్స్ చేస్తుంటే ఇరిగిపోతుంటాయి కదా, కాబట్టి చిన్నగా అయితే కొంచెం పీసెస్ పెద్దగా ఉంటే మనకు కనిపించడానికి చూడడానికైనా అంత బాగుంటుంది. అందుకని అదే అంతే, లేకపోతే ఏముంది, అదేం చికెనే, చిన్నదైనా పెద్దదైనా చికెన్ చికెనే కదా. కాబట్టి కాకపోతే చూడడానికి పెద్ద పీసెస్ అయితే బాగుంటుందని అంతే, వేరే ఏం లేదు. ఇప్పుడైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంక నేనైతే వీడియో తీయదలుచుకోవట్లేదు, ఎందుకంటే మా పిల్లలకి వీడియో అంటే ఇంకా ఇంక తినాలి తినాలని అంటున్నారు అనమాట. ఇది వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.